హైదరాబాద్కి చెందిన రమ్య ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువతి. చిన్నప్పటి నుంచే ఆమె కల ఒక మంచి డాక్టర్ కావాలని. కానీ జీవితంలో దారి సులభం కాలేదు. ఇంటి పరిస్థితులు బలహీనంగా ఉండడం, తండ్రి ఉద్యోగం కోల్పోవడం, పరీక్షల్లో విఫలమవడం అన్నీ ఒకేసారి జరిగాయి. ఒక రాత్రి తాను పూర్తిగా విసిగిపోయి గది మూసుకుని కూర్చుంది. ఆ సమయంలో టేబుల్ మీద ఉన్న చిన్న బైబిల్ ఆమె కంటపడింది. తెరిచి చూసిన వచనం, నీ వాక్యము నా పాదములకు దీపము, నా మార్గమునకు వెలుగు. ఆ మాట ఆమె మనసును తాకింది. ఇప్పుడు నా మార్గం చీకటిలో ఉన్నా దేవుని వాక్యమే నన్ను నడిపిస్తుంది అని తానెంతో ధైర్యంగా అనుకుంది. రేపటినుంచి రమ్య తన జీవితం మళ్లీ కొత్త ఉత్సాహంతో ప్రారంభించింది. ఉదయాన్నే లేచి చదువు, చిన్నపాటి ట్యూషన్లు తీసుకుని కుటుంబానికి సాయం, ప్రతి రాత్రి దేవుని వాక్యాన్ని చదువుతూ దారి చూపమని ప్రార్థన. నెలలు గడిచాయి. చివరికి ఆమె నీట్ పరీక్షలో రాష్ట్ర స్థాయిలో ర్యాంక్ సాధించింది. ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. రమ్య నిశ్చయంగా చెప్పింది, నాకు దారి చూపింది నా శ్రమ కాదు, దేవుని వాక్యమే. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనము నుండి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా మార్గమునకు వెలుగు. ఈ వచన అర్థము, మనకు దేవుని వాక్యము అంటే ఆయన చెప్పిన సత్యములు, బోధనలు మరియు ఆజ్ఞలు మన జీవితంలో మార్గదర్శకంగా ఉంటాయని తెలుపుతుంది. దీపము అంటే చీకటిలో మన పాదాలకు దారి చూపే వెలుగు. వెలుగు అంటే మన మొత్తం జీవన మార్గాన్ని స్పష్టంగా చూపే జ్ఞానం. దేవుని వాక్యము మన జీవితంలో దిశ, మార్గదర్శనం మరియు జ్ఞానం ఇచ్చే సాధనం అని ఈ వచనం చెబుతుంది. ఈ వచనం మనకు చెబుతున్న ముఖ్యమైన భావం ఏమిటి అంటే, మనం ఈ లోకంలో చీకటిలో నడుస్తున్నట్టు ఉన్నప్పుడు, సందిగ్ధత, భయం మరియు నిర్ణయాలలో చిక్కుకున్నప్పుడు దేవుని వాక్యమే మనకు వెలుగును చూపిస్తుంది. దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మన అడుగులు తప్పు దారి వెళ్లకుండా సత్యం, నీతి మరియు శాంతి దారిలో నడిపిస్తుంది.